హాయ్ హలో నమస్తే, welcome to one two three Nellore. మీకోసం నేను ఒక స్పెషల్ స్టోరీని అయితే తీసుకొచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? మన నెల్లూరులోని బారాషాహిద్ దర్గా దగ్గర అయితే నేను ఉన్నాను. చాలా మంది దేశ నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ అయితే జరుపుకుంటూ ఉంటారు. అసలు రొట్టెల పండుగ అంటే ఏంటి, ఎందుకు రొట్టెలు పట్టుకోవాలి, వీటన్నిటి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అయితే ఇప్పుడు మనతో పాటు షమ్మి గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే స్వామి.
ఇప్పుడు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగని ఎందుకు జరుపుకుంటారు? స్పెషల్ గా దేశ నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ ఎందుకని అసలు?
బారా షహీద్ దర్గా అనేది దాదాపు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి ఉంది.
ఉమ్,
గతంలో బారా షహీద్ దర్గా అనేది చాలా మందికి తెలియదు.
ఉమ్,
పాత రోజుల్లో మొదటి వాలాజా నవాబ్ గారు ఉన్న రోజుల్లో ఇక్కడ ఈ ఏదైతే స్వర్ణాల చెరువు ఉందో అది ఒక ధోబి ఘాట్ లాగా ఉండింది.
ఉమ్, ఉమ్,
ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే డబ్బు గల వాళ్ళు ఉంటారో ఆ రజక సోదరులు ఏంటంటే వాళ్ళ బట్టలు ఎన్ని తీసుకుని వచ్చి ఈ చెరువులో ఉతుక్కునే వాళ్ళు.
ఓకే. ఉమ్,
అటు పక్క అటు పక్క ఈ ఈ స్వర్ణాల చెరువుకు అటు పక్క మాకు మాకు తెలిసి, మీకైతే ఐడియా ఉండదు కానీ మాకు తెలిసి ఆ నీలగిరి సంఘం దగ్గర ధోబి ఘాట్ కూడా ఉండింది పాత రోజుల్లో.
ఓకే సార్. ఉమ్, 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 ఉమ్,
సో ఒక రోజు ఏంటంటే ఎవరైతే ఈ రజక సోదరులు ఉన్నారో బట్టలు ఉతికేసి ఆ చెట్లకు ఆరవేసి నిద్రపోతారు వాళ్ళు మర్చిపోయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు నిద్ర లేసే టయానికి ఏంటంటే బాగా నైట్ అయిపోయి ఉంటది.
ఓకే. ఉమ్,
నైట్ అయిపోయి ఉంటే ఇంకా అర్ధరాత్రి మనం అడవి లాంటి ప్రాంతం ఇది, అర్ధరాత్రి మనం ఎందుకు వెళ్ళాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఏంటంటే ఇక్కడే నిద్రపోతారు.
ఉమ్,
నిద్రపోతే రాత్రి తెల్లారుజామున మూడు మూడున్నర ఆ టైంలో ఎవరికైతే రజక సోదరులు ఉన్నారో వాళ్ళ భార్యకు ఒక కల వస్తది. ఆ కల ఏంటంటే ఈ పొదల్లో పన్నెండు సమాధులు ఉన్నాయి, ఆ సమాధుల దగ్గర ఉన్న మట్టి ఏదైనా కానీ తీసుకొని అది ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే దాన్ని లేపనం కానీ దానికి చేసుకుంటే ఖచ్చితంగా అల్లా సుబానా తాలా భగవంతుడు వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇస్తాడని చెప్పి ఆమె నిద్ర నుంచి లేచి తన భర్తకు చెప్తుంది, ఈ విధంగా కల వచ్చింది, నాకేదో భయం వేస్తుందని చెప్పి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళిద్దరు నడుచుకుంటూ ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పన్నెండు సమాధుల దగ్గర ఒక పులి తన తోకతో ఈ సమాధుల మీద ఉన్న ఆకులను క్లీన్ చేస్తూ చూస్తారు వాళ్ళు.
ఓకే.
ఆ పులిని చూసి వాళ్ళు భయపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు.
ఉమ్,
సరే, వీళ్ళు పోయిన తర్వాత మొదటి వాలాజా నవాబ్ యొక్క కూతురు ఆరోగ్యం చెడిపోయి ఉంటది.
ఉమ్,
ఆమెకి ఏదో ఒక రోగం వచ్చేసి అది నయం కాని పరిస్థితి వచ్చి ఉంటది.
ఉమ్,
వాలాజా నవాబ్ ఏంటంటే ఆ రోజుల్లో దండోరా వేయిస్తాడు, నా కూతురికి ఎవరైనా కానీ ఏ వైద్యుడైనా కానీ ఏ ఫకీరైనా కానీ వచ్చి ఆమె కానీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని తెప్పిస్తే వాళ్ళు కోరినంత ధనం వాళ్ళకి మనం గిఫ్ట్లు ఇస్తామని చెప్పి.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
సరే, వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే ఈ కళ వాళ్ళకి పడిందో దీన్ని తీసుకొని పోయి ఆ ప్రాంతంలో ఈ నెల్లూరు ప్రాంతంలో ఉన్న ఆ సైనికుల్లో ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళకి చెప్తారనమాట, మాకు ఈ విధంగా కలబడింది, ఆ సమాధులు కూడా మేము చూసినామని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సైనికుడు ఏం చేస్తాడంటే ఈ వార్తను వాలాజా నవాబ్కి చేరవేస్తాడు. అప్పుడు వాలాజా నవాబ్ ఏంటంటే ఏదో ఒక విధంగా నా కూతురు ఆరోగ్యం కావాలి కాబట్టి దేంట్లో ఏ మహత్యం ఉందో మనకు తెలియదు కదా, ఆ మట్టిని తీసుకుని రమ్మని చెప్తారు. అప్పుడు ఈ సమాధుల దగ్గర ఉన్న మట్టిని తీసుకొని వాలాజా నవాబ్కి ఇచ్చిన తర్వాత వాళ్ళ కూతురు ఒకే ఒక రోజులో సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలు అవుతుంది.
అంటే ఆ మట్టిని ఆమె ఎలా యూజ్ చేస్తారు?
లేపనం చేసుకుంటారు, ఏదో స్కిన్ కి సంబంధించిన డిసీజ్ ఉంటది.
ఓకే.
ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చిన తర్వాత ఇదంతా ఏంటంటే భగవంతుడు తలుచుకుంటేనే చేసేది.
చేస్తారు.
మనకేంటంటే భగవంతుడు కూడా సమాజంలో ఏదైనా చెడు ఉన్నప్పుడు, సమాజంలో ఏదైనా మార్పు కోరుకున్నప్పుడు కొంతమందిని ఆ భగవంతుడి యొక్క కొన్ని పవర్స్ వాళ్ళకి ఇచ్చి సృష్టిలో పంపిస్తాడు. వాళ్ళు ఏంటంటే సమాజ కళ్యాణం చేస్తారనమాట. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకు మహనీయుల్లాగా ఒక గుర్తింపు వస్తది. అందులో భాగమే ఈ బారా షహీద్లు. తర్వాత ఆ వాలాజా నవాబ్ ఏం చేస్తాడంటే వాళ్ళ కూతుర్ని తీసుకొని ఈ దర్గాను దర్శనం చేసుకోవడానికి వాలాజా నుంచి ఇక్కడికి వస్తాడు.
వామ్మో.
అప్పుడు దాకా ఏంటంటే ఈ దండోరా కొట్టి ఉన్నారు కాబట్టి వాలాజా నవాబ్ కూతురు ఆరోగ్యం సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చింది, ఆ సమాధుల దగ్గర ఉన్న మట్టి లేపనం చేసిన తర్వాత ఆమెకు ఆరోగ్యం వచ్చింది అనేది ఈ దావనం లాగా అందరికి తెలిసిపోయి ఉంటది. వాలాజా నవాబ్ ఏంటంటే అతని తోడు ఒక వంద మంది సైనికులను తీసుకొని వాళ్లకు సంబంధించిన ఆహారాన్ని తయారు చేసుకుని వాళ్ళు వచ్చేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఈ దర్గాకు వచ్చిన తర్వాత వాలాజా నవాబు కూతుర్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కొన్ని వేల మంది వచ్చేస్తారు.
అంటే నయం అయింది అని చెప్పేసి ఎలాగా చూడాలి.
నయమైంది, ఆమె ఆమె చూడాలా ఏంది సమాధులు ఏంది అనేది జనాలు వచ్చేస్తారు. వచ్చినప్పుడు ఈ అడవి ప్రాంతంలో ఆ రోజు ఆహారం దొరికేది కాదు. ఎవరైతే ఆ సైనికులు ఆ రొట్టెలు తెచ్చుకుని ఉంటారో ఆ రొట్టెలు వీళ్ళు తినడానికి పోతే ప్రజలు కూడా మాకు కూడా రొట్టెలు ఇవ్వండి అని చెప్పి అడగడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఆ రొట్టెలు హార్డ్ అయిపోయి ఉంటాయి. ఆ సొన్నాల చెరువులో తీసుకొని పోయి ఆ రొట్టెను ఇరగొట్టి వాళ్ళు తీస్తుంటే ఎంత మందికి ఇచ్చినా గానీ అందరి ఆకలి తీరిపోదు, కానీ రొట్టెలు అయితే అలాగే మిగులుతాయి. ఆ రోజు నుంచి ఇక్కడ ఏదైనా కోరిక మేము కోరుకుంటే ఆ కోరికను తీసుకొని పోయి ఆ రొట్టె తీసుకొని పోయి మా కోరికను కోరుకొని మనం కానీ ఆడ మార్చుకుంటే ఆ అల్లా సుబ్హానాహు వ తఆలా ఆ భగవంతుడు ఏంటంటే ఆ కోరికను తీరుస్తాడనే విశ్వాసం నమ్మకం సంపూర్ణంగా ఉంది. కాబట్టి ఎటువంటి పబ్లిసిటీ లేకుండా ఈ రోజు దాదాపు ముప్పై నుంచి నలభై యాభై లక్షల మంది ఈ దర్గాకు వస్తున్నారు. ఇంకొక గొప్పతనం ఏంటంటే ఇక్కడికి వచ్చే వాళ్ళలో నూటికి సెవెంటీ పర్సెంట్ వందల డెబ్బై శాతం మంది హిందూ సోదర సోదరి ఉంటారు.
హిందూస్ ఉంటారు.
కాబట్టి ఇది మత సామరస్యానికి వేదిక లాగా అయిపోయింది. ఎందుకంటే మనిషిలో ఉన్న శరీరానికి, మానవ శరీరానికి రూపం, కులం, మతం. మా శరీరం లోపల ఉన్న ఆత్మకు కులం ఉండదు, మతం ఉండదు, రూపం ఉండదు. అన్ని ఆత్మలకు పరమాత్ముడు ఒక్కడే అనే దానికి ఇది ఒక నిదర్శనం.
నిదర్శనం. అంటే మీరు చెప్పారు కదా ఈ సమాధుల దగ్గర ఉన్న మట్టిని తీసుకెళ్లి ఆవిడ ఈ స్కిన్ కి సంబంధించిన పూసుకున్నారని. ఇప్పుడు కూడా ఇలా చేస్తే ఏమైనా
ఆ నమ్మకం, ఆ విశ్వాసము, ఆ పనులు జరుగుతున్నాయి కాబట్టి కదా ప్రజలు వస్తుండేది. ఇప్పుడు కొన్ని లక్షల మంది ఇక్కడికి వస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏ ప్రాంతానికి చెందినోడు, ఏ కులానికి చెందినోడు, ఏ మతానికి చెందినోడు మనకు తెలియదు.
తెలియదు.
ఈ రోజు భారతదేశంలో ఉన్న పరిస్థితుల్లో ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వెళ్ళినా, తెలంగాణ వాళ్ళు కర్ణాటకకు వెళ్ళినా, కర్ణాటక వాళ్ళు తమిళనాడుకు వెళ్ళినా, మహారాష్ట్ర వాళ్ళు గుజరాత్కి వెళ్ళినా, లేదా గుజరాత్ వాళ్ళు ఎక్కడికి వచ్చినా, ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విచ్ఛిన్నం అయిపోయింది దేశం. కానీ బారాషహీద్ దర్గా సింహపురి గడ్డ యొక్క గొప్పతనం ఏంటంటే, ఇక్కడ ఈ బారాషహీద్ దర్గా ఉండడం వల్ల మీరు ఏ కులానికి చెందినవారు, ఏ మతానికి చెందినవారు అని చెప్పి ఎవరు అడగరు.
అడగరు.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక మనిషిని మనిషిలాగా ప్రేమిస్తారు. ఆ ఒక మత సామరస్యానికి చిహ్నం ఇది. కాబట్టి ఇక్కడ ఏంటంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇది దృష్టిలో పెట్టుకొని ఈ బారాషహీద్ దర్గాలో జరిగే రొట్టెల పండగకు అతను రాష్ట్ర పండగ హోదా ఇచ్చాడు. ఈ బారాషహీద్ దర్గాలో జరిగే రొట్టెల పండగ ఉంది కదా, ఈ పండగ ఇస్లాంలో లేదు. ఇస్లాంలో రెండే రెండు పండగలు, ఒకటి బక్రీద్, ఒకటి రంజాన్.
రంజాన్.
కానీ ఈ మొహరం జియారత్ అంటాం మేము. దీన్ని ఏంటంటే మా హిందూ సోదరులు వాళ్ళకు నాలుక తీరక ఇది రొట్టెల పండగ అని చెప్పి పెట్టారు వాళ్ళు. కాబట్టి మేము కూడా దాన్ని పండగలాగా ట్రీట్ చేస్తాం.
ఇంకొకటి, ఇది మొహరం నెలలోనే చేస్తారు అని చెప్పేసి విన్నాము.
మొహరం నెలలోనే.
ఆ అంటే ప్రత్యేకంగా ఆ నెలలోనే ఎందుకు చేస్తారు?
ఇది మొహరం నెల అనేది ఇస్లామిక్ న్యూ ఇయర్.
ఇయర్లో? ఓకే.
అదే విధంగా ఇమామే హసన్, ఇమామే హుసేన్ వాళ్ళందరూ కూడా అమరులైన నెల ఇది. వీళ్ళు కూడా ఏంటంటే షహీద్ అంటే అమరులను షహీద్ అంటారు. ఎవరైనా పవిత్రమైన యుద్ధంలో చచ్చిపోతారు కదా, వాళ్ళకు అమరులు అంటారు.
ఓకే.
మా ఉర్దూలో ఏంటంటే షహీద్లు అంటారు. వీళ్ళు ఏంటంటే అమరులు కాబట్టి వీళ్ళు ఇస్లాంని రక్షిస్తూ సర్వమత సమానత్వం కోసం అమరులైనారు ఈ బారా షహీద్. మీర్జా అలీ బేగ్ తుర్క్మాన్ అనే అతని నాయకత్వంలో ఈ పన్నెండు మంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ పన్నెండు మంది కాకుండా ఈడ తోడు మూడు వందల అరవై ఐదు మంది వచ్చారు.
ఇంకా అప్పుడు
గతంలో చాలా సమాధులు ఉన్నాయి పాత రోజుల్లో మా చిన్నప్పుడు. అవి ఏంటంటే అవన్నీ పగిలిపోయినాయి. ఇప్పుడు మన ఊరు వచ్చినప్పటి నుంచి మిగిలిన సమాధులంతా మేము రక్షించుకుంటూ వస్తున్నాం.
ఓకే. రక్షించుకున్నారు. అది కూడా పన్నెండు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు అక్కడ ఉన్నవి కూడా అవే కదండి.
అవును,
ఆ పన్నెండు సమాధులన్నీ కూడా నీట్ గా పూజ చేసి రోజు పూజ చేస్తున్నట్టున్నారు.
రోజు చేస్తే నిత్యం ఏ విధంగా అయితే మనం ప్రేయర్ చేస్తాం కదా, ఆ విధంగా దాన్ని శుభ్రంగా పెట్టుకొని నీట్గా దాన్ని మనం చేస్తున్నాం.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ బారాషహీద్ దర్గాకి ఎంత మంది వచ్చి ఉంటారండి? అంటే ఈ రొట్టెల పండుగకి సంబంధించి చాలా మంది అంటూ ఉంటారు, కొన్ని లక్షల మంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, వచ్చి ఇక్కడ టూ త్రీ డేస్ ఉండేసి మరి వెళ్తారు అని చెప్పేసి.
అవును అవును,
అంటే మినిమం ఎంత మంది వచ్చి ఉండొచ్చు లాస్ట్ ఇయర్ ఇక్కడికి?
లాస్ట్ ఇయర్ ఒక ఇరవై నుంచి ముప్పై లక్షల మంది వచ్చి మంది.
ముప్పై లక్షల మంది
ఎందుకంటే ఇది మీకు ఇంకొక ఫోర్ డేస్ నుంచి జనాల ఫ్లౌటింగ్ స్టార్ట్ అయిపోతుంది, మీకు రొటేట్ అవుతూ ఉంటారు జనాలు రావడము, వాళ్ళు అక్కడ వాళ్ళ కార్యక్రమాలు చూసుకోవడము, మళ్ళీ వాళ్ళు ఆడ నుంచి వెళ్ళిపోవడము, ఇది రొటేట్ జరుగుతూ ఉంటది.
స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎన్నో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది రొట్టెల పండుగ?
రొట్టెల పండుగ వచ్చి పదిహేడవ తేదీ రోజు సొందల్ మాలి అంటారు. సొందల్ మాలి అంటే దర్గానంతా నీట్గా కడిగేసి పన్నీరుతో, తర్వాత మనం కొన్ని మా ఇస్లామిక్ ధార్మిక పరంగా సమాధులంతా నీట్ గా కడిగేస్తామమ్మా. పద్దెనిమిదో తేదీ అర్ధరాత్రి గంధ మహోత్సవం జరుగుతుంది. కోటమిట్ట నుంచి బయలుదేరి వస్తుంది. అక్కడ గంధం నేను కలిపేది, గంధం కలుపుకొని ఆ గంధం ఎందుకంటే అది మన ఫ్యామిలీ హెరిటేజ్ గా మనం చేస్తున్నాం కాబట్టి ఆ కార్యక్రమంలో ఎవరు ఎంటర్ కాదు, ఆ విధంగా కలుపుకొని వస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత సద్దింపులు జరుగుతాయి. ఇక్కడ ఫాతిహా అంటాము. అది చేయడానికి కడప నుంచి కడప పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేన్ గారు ఇక్కడికి వస్తారు. అది అది అయిపోతే పంతొమ్మిది తేదీ రొట్టెల మార్పిడి కార్యక్రమం
గంధ మహోత్సవం రోజు ఇంకా స్టార్ట్ అవుతుంది.
తర్వాత మనకు ఇరవై తేదీ తహలీల్ ఫాతిహా అని ఒకటి జరుగుతుంది. ఇరవై ఒకటో తేదీ ముగింపు కార్యక్రమం జరుగుతుంది.
ఈ రొట్టెల పండుగ ఎన్ని రోజులు కొనసాగుతుంది మొత్తం?
మామూలుగా అఫీషియల్ గా అయితే ఫైవ్ డేస్ అంటాము, కానీ ఒక పదిహేను రోజులు జరుగుతుంది.
ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది.
ఆ ఐదు రోజులు కాకుండా ఐదు రోజులు ముందర స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత ఐదు రోజుల తర్వాత మళ్ళీ.
ఇప్పుడు ఈ బారాషహీద్ దర్గా అంతా కూడా రూరల్ పరిధిలో ఉంటుంది కదా. ఆ ఇప్పుడు ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్స్ చేశారా? అంటే ఇంతకు ముందు ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు రూరల్ లో ఉన్నారు కాబట్టి ఏమైనా డెవలప్మెంట్స్ చేయొచ్చు అంటారా?
రెడ్డి గారు ఉన్నప్పుడే డెవలప్ జరిగింది ఇక్కడ.
అయిపోయింది.
బారాషహీద్ దర్గాలో ఈద్గా కానివ్వండి, దర్గాకు పన్నెండు అడుగులు ఎక్స్టెన్షన్ కానివ్వండి, ఇదంతా కూడా శ్రీధర్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది. శ్రీధర్ రెడ్డి గారు తర్వాత వైసీపీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభివృద్ధి పనులకు ఆటంకపరుస్తున్నారని చెప్పి శ్రీధర్ రెడ్డి గారు ఇదయినారు. దాని తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇదంతా అడవికి అడవిలాగా అయిపోయింది.
మొత్తం ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేపించేసారా?
చెట్లు గందరగోళం అయిపోయింది.
చెట్లు వేపించారు.
దాని తర్వాత శ్రీధర్ రెడ్డి గారు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఈ ఒక్క నెలలో జరిగిన అభివృద్ధి ఇది.
రాగానే ఇది అవును.
ఇక్కడంతా గుర్రపు డెక్కలు మీరు చూసుంటారు, సోషల్ మీడియాలో అంతా చూపించారు. ఈ నీళ్లు అయితే మురికి లాగా ఉన్నాయి. ఈ రోజు చూడండి టైల్స్ కనబడుతున్నాయి.
అక్కడ చెట్లు కూడా
ఎందుకంటే అభివృద్ధి చెయ్యాలా, అందరిని కలుపుకొని వెళ్ళాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తి అయితేనే ఇది డెవలప్ అవుద్ది. ఆదాల ప్రభాకర్ రెడ్డి లాంటి రాజకీయం చేతకాని అహంకారి చేతిలో పడి ఇంత పవిత్రమైన దర్గా శిథిలానికి చేరే పరిస్థితి వచ్చింది. కానీ మా భగవంతుడు ఏంటంటే అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, అదే విధంగా సర్వ మతాలకు సమానంగా చూసే మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం, ఏదైతే అభివృద్ధి ఎంతో నారాయణ గారు మంత్రి కావడం, ఇవన్నీ మాకు కలిసి వచ్చినాయి.
అవును. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్మెంట్స్ ఏమైనా చేస్తారా అండి ఈ బారాషాహిద్ దర్గాని?
చాలా బ్రహ్మాండంగా.
ఇప్పటికే కొంచెం చాలా బాగా డెవలప్మెంట్ అయ్యింది బారాషాహిద్ దర్గా. అంటే వచ్చే వాళ్ళందరికీ కూడా వసతులు ఏ విధంగా ఉన్నాయి అనేది మేము లాస్ట్ ఇయర్ కూడా అంత గమనించలేదు. బట్ ఈసారి ఎలా ఉంటాయి?
ఈసారి మీరు చూసారో లేదో, రొట్టెల పండుగకు ఒక నెల ముందు నుంచి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఏంటంటే అతను మొత్తం ఇక్కడ దగ్గర నుండి పర్యవేక్షిస్తూ ఈ పనులన్నీ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే హడావుడిగా చేసే పనులు అలాగే ఉంటాయి.
అలాగే ఉంటాయి. ఉమ్,
ఈ పనులు ఏంటంటే మనం ఒక నెల ఒకటిన్నర నెల ముందు నుంచి కానీ మనం చేసుకుంటే భక్తులకు అక్కడ ఏమేమి కావాలో ఇప్పుడు చూడండి, ఆ టెంట్ కానివ్వండి, అక్కడ మహిళలు బట్టలు మార్చుకోవడానికి కానివ్వండి, ఇవన్నీ ఎవరైనా వస్తే ఎవరి భక్తులు వచ్చే భక్తులకు కూర్చోవడానికి కానీ అన్ని ఏర్పాట్లు ఏంటంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్, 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 కూర్చోవడం. ఉమ్, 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 ఉమ్,
శానిటేషన్, టాయిలెట్స్, వంద టాయిలెట్స్ కట్టున్నారు, ఏది లెట్రిన్ బాత్రూములు, ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ వచ్చే మహిళలు ఎవరైతే ఉంటారో మా అక్క చెల్లెళ్ళు, వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా సంతోషంగా మేము మంచి దర్గాకు పోయినాము, అక్కడ సౌకర్యాలు బాగున్నాయి అనే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
ఉమ్, అవునవును. ఉమ్, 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 ఉమ్. ఓకే అండి. మా పూర్వీకులందరూ కూడా చెప్తూ ఉంటారు ఇప్పుడు బారాషాహిద్ దర్గాలో ఈ వాటర్ అన్ని కూడా ఇంకిపోవు, అలానే ఉంటాయి అని చెప్పేసి. అంటే ఎందుకని ఇంకిపోవు?
ఇది చాలా పురాతనమైన చెరువు అమ్మా, ఇది సున్నాల చెరువు అనేది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా చూడండి, ఈ చెరువు కూడా సర్వమత సమానత్వం.
ఉమ్, అవును.
ఇక్కడ బారాషహీద్ దర్గా, ఇది సున్నాల చెరువు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అటు పక్కగా వెళ్తే సెయింట్ జోసెఫ్ స్కూల్, చర్చ్,
ఉడికల పరమేశ్వర అమ్మవారి టెంపుల్. ఉమ్,
అందులో ఆ కొండ కనబడుతుంది కదా నరసింహస్వామి.
ఉమ్, ఉమ్,
అంటే సర్వ మతాలకు సంబంధించిన దైవాలు దీన్ని సంరక్షిస్తున్నారు కాబట్టి ఈ దీంట్లో నీళ్లు ఎప్పుడు కూడా ఇంకిపోవు.
ఉమ్, ఉమ్. ఇంకిపోవు. ఉమ్,
ఒక్కొక్కసారి నెల్లూరులో నీటి ప్రాబ్లం వచ్చినా కానీ నెల్లూరు వాళ్ళ దాహాన్ని తీర్చిన చెరువు ఇది.
ఉమ్. అంటే అన్- అంత ఎన్ని స్థితులు ఉన్నా సరే ఇక్కడ మాత్రం నీళ్ళు అలానే ఉండిపోతాయి,
కరువు వచ్చే కరువు వచ్చినా కానీ ఈ చెరువు ఎప్పుడు ఎండిపోలేదు.
ఎండిపోలేదు.
ఒకసారి నాకు తెలిసి, నాకు ఊహ తెలిసి ఇక్కడ ఇదైపోతే ఈ నీళ్లతోనే నెల్లూరు ప్రజల దాహాన్ని తీర్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఎంత ఎండాకాలం వచ్చినా సరే నీళ్ళు మాత్రం ఇక్కడ ఇంకిపోవు, అలానే ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనం రొట్టెల పండుగ నాడు రొట్టెలన్నీ కూడా అంటే ఒకరినొకరు వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళు రొట్టెలు మార్పిడి జరుగుతూ ఉంటది కదా. ఆ ఇలాగే ఎన్ని రకాల రొట్టెలు ఉంటాయి సార్ ఇక్కడ?
ఎన్ని రకాల కోరికలు ఉన్నాయి, అన్ని రకాల రొట్టెలు ఉంటాయి. భగవంతుడి దగ్గర అల్లా దగ్గర వేడుకునేటప్పుడు ఏ మనం ఏ కోరిక కోరుకుంటామో ఆ కోరిక తీరుతుంది.
ఉమ్, ఉమ్,
కానీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఆరోగ్యం రొట్టె, సౌభాగ్యం రొట్టె, ఉద్యోగం రొట్టె, పెళ్లి రొట్టె, విదేశం రొట్టె, ఇల్లు కట్టుకోవడానికి రొట్టె, ఇలాగ రకరకాల పేర్లు ఆ భక్తుల ఇష్టాలు అనమాట.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు వాళ్ళకి ఏమేమి కోరికలు ఉన్నాయో
ఏ కోరిక అయితే
ఆ కోరికలను వాళ్ళు పెట్టుకొని ఆ విధంగా వాళ్ళు చేసుకుంటుంటారు. కాబట్టి మనం ఏ కోరిక అయినా కోరుకొని చేసుకోవాలి. జనరల్ గా ఏంటంటే మీరు ఒక కోరిక కోరుకొని ఉంటారు, మీ కోరిక తీరిన తర్వాత ఆ రొట్టెని తెచ్చి మీరు ఇక్కడ వదులుతారు.
ఓకే, ఈ నీళ్ళలో వదిలేయాలి.
నీళ్ళలో వదలరమ్మా. ఇప్పుడు ఈ నీళ్ళు ఉంది కదా, ఈ నీళ్ళు అనుకోండి, ఈ రొట్టె ఇలా పెట్టుకుంటారు. పెట్టుకొని ఈ విధంగా మీకు ఇచ్చేస్తారు.
ఓకే,
మీరు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మూడు సార్లు మీ తల మీద నీళ్లు చల్లుతాం, మీరు మూడు సార్లు నా తల మీద నీళ్లు చల్లుతారు. అది రొట్టె.
ఓకే, అలా మార్పడి.
అది అంటే మొక్కు తీరిన వాళ్ళు మొక్కు కావలసిన వాళ్ళకి రొట్టె ఇస్తారు అన్నమాట.
ఓకే ఓకే, అర్థమైంది. ఓకే, అంటే అప్పుడు మనం వాళ్ళని అడగాలి కదా, మాకు ఈ రొట్టె కావాలి అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళు మనకి అది మనకి సంబంధించింది అయితే వస్తుంది.
ఇప్పుడు అందరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి మనం ఏం చేస్తామంటే ఇక్కడ బోర్డులు పెట్టేస్తాం.
ఓకే, పలాంటి రొట్టె అని చెప్పేసి.
అంటే దానికి సంబంధించిన వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు.
ఓకే, ఇప్పుడు చదువు రొట్టె అయితే ఇక్కడ చదువు రొట్టె కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు.
తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇబ్బంది పడకుండా ఉండాలనే ఒక ఆలోచనతో ఇక్కడ మొత్తము బోర్డులు అరేంజ్ చేసేసుకుంటాము.
బోట్స్.
ఆ చదువు రొట్టె వాళ్ళందరూ ఇక్కడ వదులుతారు, పట్టుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తారు. తర్వాత ఉద్యోగం రొట్టె అలాగా.
ఇప్పుడు మనకి అంటే ఉద్యోగ రొట్టె కావాలన్నా ఏది కావాలన్నా అక్కడ మనం ఆ బోట్స్ చూసుకొని వచ్చేయచ్చు అనమాట.
అవును అవును. రేపు మీరు పెద్ద జర్నలిస్ట్ అయిపోవాలా, మీ ఏదైతే మీ ఇది ఉందో దాంట్లో మీరు రావాలనుకోండి, మీరు మనసు పూర్తిగా కోరుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల మీ కోరిక తీరుతుంది.
అవును.
సరేనా?
నేను వేరే కోరిక కోరుకుంటాను.
మీ కోరిక తీరిన తర్వాత అదేనమ్మా, ఏదో ఒక కోరిక మీకు సంబంధించిన కోరిక కోరుకున్నారనుకోండి, ఒక్క సంవత్సరం లోపల అల్లా సుబ్హానాహు వతఆలా ఆ కోరికను తీర్చేస్తాడు.
ఆ ఆ తీరిపోతుంది.
కాబట్టి ఆ విధంగా లక్షల మంది ఇక్కడికి వస్తున్నారు వితౌట్ పబ్లిసిటీ. మీరు చూస్తారు కదా, మన పోస్టర్లు కూడా
అవును, మేము అంటే పలాంది ఇక్కడ ఫేమస్ అని కూడా మనం చెప్పకముందే వాళ్ళే రావడం వల్లే ఇది ఫేమస్ అయ్యింది.
వాళ్ళే మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతారు.
అట్లాగా అంటే వాళ్ళకే వాళ్ళే రావడము చాలా మందికి నమ్మకం అసలు.
అదే
అంటే నేను లాస్ట్ టైం కూడా దర్గాకి వచ్చి ఒక వీడియో తీసినప్పుడు ఒక అంకుల్ చెప్పాడు, ఆయనకి మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ వరకు కూడా పిల్లలు లేరంట. సో ఇక్కడికి వచ్చి నేను ఒకసారి నా ఫ్రెండ్ చెప్పాడమ్మా, ఇక్కడికి వచ్చి నేను రొట్టె పట్టుకున్నాను, వన్ ఇయర్ కి నాకు వన్ బేబీ వచ్చింది ఆడపిల్ల అని చెప్పింది.
అదే
అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఓహో ఇక్కడ ఖచ్చితంగా కోరికలు తీరుతున్నాయి అని చెప్పేసి. అప్పుడు కూడా నేను ఒక కోరిక కోరుకున్నాను, ఇప్పుడు అది నడుస్తుంది కొంచెం.
అయిపోతుంది.
ఇది అంతా కూడా ఈద్గా కదండి. ఇప్పుడు మళ్ళీ పక్కన ఏంటి ఇక్కడ ఈ సైడ్ కూడా వేస్తున్నారు.
అమ్మా ఇది ఈద్గా. ఇది దీని పక్కన మనం కొత్త మసీదు ఒకటి నిర్మించాలనుకున్నాము.
ఉమ్
ఈ రొట్టెల పండుగకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఐదు పూట్ల నమాజ్ చదవాలి.
ఉమ్ ఉమ్
ముస్లిమ్స్ అన్నవాడు ఐదు పూట్ల నమాజ్ చదువుతారు.
ఉమ్
ఇక్కడ నమాజ్ చదవడానికి మనకి ఎటువంటి సౌకర్యాలు ఉండేవి కాదు.
ఉమ్
తర్వాత శ్రీధర్ రెడ్డి గారిని మనం రిక్వెస్ట్ చేసినాం, అన్న ఇక్కడ వచ్చే భక్తుల కోసము ఐదు పూట్ల నమాజ్ చదవడానికి మనకి ఏదైనా కావాలని చెప్పి చెప్పినప్పుడు టెంపరీగా ఇది మసీదును మసీదు లాగా దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం అమ్మ.
ఉమ్ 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 ఓకే.
ఇక్కడంతా జెంట్స్ నమాజ్ చదువుతారు, ఇది మన ఈద్గా కదా, ఇక్కడంతా జెంట్స్ నమాజ్ చదువుతారు.
ఉమ్ ఉమ్
ఈ కట్టన్ అవతల లేడీస్ నమాజ్ చదువుతారు.
ఓకే, లేడీస్.
బాగుంది.
కట్టన్ ఉందో ఈ కట్టన్
ఈ వైట్ కర్టన్ అవతల లేడీస్
లేడీస్ నమాజ్ చదువుతారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూశారు కదా, ఎయిర్ కూలర్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాం.
అంటే కొంచెం ఎండ ఉంది కాబట్టి ఇక్కడంతా కూడా జెంట్స్ కి హ్యాపీగా నమాజ్ చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ టైమ్స్ చేయాలి సార్, డే కి ఫైవ్ టైమ్స్ చేయాలి కాబట్టి మీరు చూసుకోవచ్చు.
ఫైవ్ టైమ్స్ నమాజ్ చేయాలి.
ప్లేస్ అంతా కూడా చాలా విశాలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అండ్ అమ్మాయిలకి అబ్బాయిలకి ఇక్కడైతే ఇలా కలిపేసి గందరగోళంగా అయితే ఏం లేదు. అటు పక్క లేడీస్ కి ఇటు పక్క జెంట్స్ కి అని చెప్పేసి సపరేట్ గా నీట్ గా అయితే అరేంజ్ చేశారు. ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్?
ఇక్కడ వాళ్ళు వజూ చేసుకోవాలి కాబట్టి బయట వజూ చేసుకోవడానికి బయట బయట ఇక్కడ వజూ చేసుకుంటారు అంటే మనం కాళ్ళు చేతులు మొహం అంతా కడుక్కొని రావాలి కదా.
అక్కడ చిన్నగా, అవును, అవుట్ సైడ్ అయితే నీట్ గా కడుక్కొని అప్పుడు లోపలికి వస్తారు.
కాబట్టి ఇంకా వాళ్ళు వేరే దగ్గరికి పోయి ఇబ్బంది పడకుండా వాళ్ళ కోసం ఏంటంటే ఆ వజూఖానా అక్కడ రెడీ చేయాలి.
సో అక్కడ కూర్చొని సో ఇంకా రెడీ అవుతూనే ఉంది.
అవునమ్మా, మొన్ననే అనుకున్నాం, చాలా ఫాస్ట్గా నీట్గా చేయిస్తున్నారు.
నీట్ గా చేసేసారు.
ఇక్కడ వజూఖానా ఉన్నది.
ఓకే.
పాత రోజుల్లో ఆ సిమెంట్ అది ఉంది కదా, అక్కడ ఒక ట్రాన్స్ఫారం అడ్డంగా ఉండేది, వచ్చే వాళ్ళకందరికీ గుర్తు ఉండి ఉంటుంది మీకు. పెద్ద ట్రాన్స్ఫారం అది మనం చెప్పగానే శ్రీధర్ రెడ్డి గారు ఇటు పక్కకు మార్చేశారు. అది
ఇప్పుడంటే అడ్డం లేదు ఇంకా అటు పక్కకి.
ఆ ప్లేస్ ఓపెన్ అయిపోయింది, ఎవరికి ఇబ్బంది లేదు.
అవును అవును, విశాలంగా ఉంది ఇక్కడ.
ఎందుకంటే పసిబిడ్డలు ఎవరైనా పోతుంటారు, గబక్కని ఏదైనా కరెంట్ పట్టుకుంటారు అనే భయంతో ఇక్కడంతా మీకు వాచ్ అండ్ కీలో వచ్చేసింది.
అవునవును అవును, ఇబ్బంది అవుతుంది. మూలకుంది బాగా.
కంచ గించ అంతా వేసేసారు. ఎవరికి మూల కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు,
ఓకే, ఆ అది మర్చిపోయి కూడా అట్లా వెళ్ళలేము, ఇంకా అడ్డం ఉంది కాబట్టి.
వెళ్ళలేరు. అదే
ఇంక ఇక్కడ ఫ్రీగా ఉంది ప్లేస్ కొంచెం.
అవును,
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. దర్గా పదో తేదీకి అంతా కూడా మొత్తం అయిపోతుంది కదా సార్?
పన్నెండు పన్నెండో తేదీకి అన్ని పనులు అయిపోతాయి. ప్రతిరోజు శ్రీధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు రోజులో రెండు సార్లు ఇక్కడికి వచ్చి పనులు ఏ విధంగా జరిగినాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మొత్తం పర్యవేక్షిస్తున్నారు.
విచారిస్తూ ఉంటారు.
కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు.
సో చూసారు కదండి దర్గా యొక్క విశిష్టత. నాకైతే చాలా నమ్మకం వచ్చింది, ఎందుకంటే చాలా మంది వస్తుంటారు ఇక్కడికి, వేల మంది వందల మంది కాదండి, కొన్ని లక్షల మంది ఇక్కడికైతే వస్తూ ఉంటారు. ఈ రొట్టెల పండుగలు అయితే జరుపుకుంటూ ఉంటారు. నాకైతే చాలా నమ్మకం, ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా చూసాను, ఈసారి కూడా చూస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలాంటి కోరికలైనా ఉంటే అవి తీరకపోతే ఇక్కడికి వచ్చి ఒక్కసారి కోరిక కోరుకొని చూడండి, తప్పకుండా తీరుతుంది. ఆ ఇదండి వాళ్ళ వీడియో. రేపు మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి వన్ టూ త్రీ.